మనిషికి ఆశ ఉండొచ్చు, కానీ అత్యాశ ఉండకూడదు. అది చాలా ప్రమాదం. ఎంత ప్రమాదం అంటే ఈ కథ వింటే మనకే అర్థమవుతుంది. ఒక రాజు తన పుట్టినరోజు సందర్భంగా అందరినీ పిలిచి ఒక గేమ్ పెట్టాడు. ఆ గేమ్ ఏమిటి అంటే, మనం ఎంత దూరం అయితే పరిగెత్తి మరలా తిరిగి వస్తామో అంత ప్లేస్ వాళ్ళకే అన్నమాట. మరి ఇలాంటి గేములంటే తండోపతండాలుగా వచ్చేస్తారు కదా, అలాగే అందరూ వచ్చారు. ఈ గేములో మొదటి వ్యక్తి కొంత దూరం వెళ్ళి ఆ నాకింత చాలే అనుకొని వెనక్కి తిరిగి వచ్చేశాడు. ఆ కొంచెం ప్లేసు ఆయనకి రాజు బహుమతిగా ఇచ్చేశాడు. ఇది చూసి రెండో వ్యక్తి ఈయనకంటే కూడా ఇంకొద్దిగా ముందుకెళ్ళాడు. ఆయాసపడుతూ వెనక్కి వచ్చాడు. ఓస్ ఇంతేనా అని మూడో వ్యక్తి పరిగెత్తి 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 వచ్చాడా? రాలేదు, చచ్చిపోయాడు. ఆశకి అత్యాశకి అది తేడా. ఉన్నంతలో తృప్తి పడదాము అనుకున్న మొదటి వ్యక్తి మాత్రం కొద్దిగా తీసుకొని హాయిగా ప్రశాంతంగా జీవిస్తూ ఉన్నాడు. రెండో వ్యక్తి కొంచెం ఆయాస పడ్డప్పటికీ తను గుర్తించాడు ఇంకా చాలు అని. సో తను కూడా ప్రశాంతంగానే ఉన్నాడు. ఈ మూడో వ్యక్తి అత్యాశతో పరిగెత్తి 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 చనిపోయాడు. అది ఆశకి అత్యాశకి తేడా. ఓం సాయిరామ్.